ఇంటర్వ్యూ నుంచి ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత బట్టలన్నీ కూడా ఆరేసి ఇంట్లోకి వస్తూ ఉన్నాను. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి ఈరోజైతే. మార్నింగ్ కొంచెం తక్కువగా ఉందని అనిపించే బయటకైతే వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అయితే అయ్యి వచ్చానని చెప్పాను కదా. ఇక ఈ రోజైతే ఇంటర్వ్యూకి నేను వేసుకొని వెళ్ళిన నల్లపూసల దండ అయితే చూపిస్తూ ఉన్నాను చూడండి. నాకైతే ఇలా నల్లపూసల దండలు డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవడం చాలా ఇష్టము. ఇదైతే ఈ డక్ బొమ్మ నచ్చి, ఈ డాలర్ నచ్చి నేను కొన్నాను. చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చిందా? 200 రూపీస్ మాత్రమేనండి. ఇక తర్వాత నేను ఆల్రెడీ వంట చేసే వెళ్ళాను మా వారి క్యారియర్ కోసం అని చెప్పి. ఈరోజు వంట స్పెషల్ ఏంటంటే అన్నము ఈ విధంగా సొరకాయ వేసి మజ్జిగ పులుసు అయితే చేశాను. చప్పని పప్పు కూడా వేశాను. తర్వాత వచ్చేసి ఎలాగో ఈ ఎండాకాలం కదా, పికిల్స్ కూడా పెట్టాను. మొన్నే మామిడికాయ ముక్కల పచ్చడి అయితే చేశానని చెప్పాను కదా, ఇక పచ్చడి కూడా ఉంది. వేడివేడిగా అన్నం అయితే చేశాను, చపాతీ కూడా ఉంది. ముగ్గురము ఇంట్లో అయితే కూర్చొని తింటూ ఉన్నాము. మంచింగ్ కోసం అని చెప్పి ఈ విధంగా మిక్సర్ అయితే పిల్లలు అనేది తీసుకొని వచ్చారు. ఇక ఈరోజు మా స్పెషల్ అయితే ఇదేనండి. ఇక ఇంతకీ మీరు భోంచేశారా ఏంటి అనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మజ్జిగ పులుసులోకి ఈ విధంగా చప్పలి పప్పు కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టం అనేది తప్పకుండా కమెంట్ అయితే చేసేయండి. వేడివేడి అన్నంలోకి ఎన్ని సాధకాలు ఉన్నా కూడా ఫస్ట్ అయితే కొంచెంగా ఈ విధంగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని కానీ నూనె వేసుకొని కానీ తింటే చాలా బాగుంటుంది కదా. ఇక రాయలసీమలో ఉండే వాళ్ళకైతే చెప్పక్కర్లేదులేండి, ఈ విధంగా తినడం అందరికీ కూడా అలవాటే కదా. కానీ ఎండాకాలం కదా, కొంచెం కారం తక్కువగా వేసుకొని తింటే బాగుంటుంది. ఇక అలవాటైన ప్రాణం కదా, కొంచెం కారంగా తింటే బాగుంటుంది అని చెప్పి ఫస్ట్ అయితే వేడివేడి అన్నంలోకి కొంచెంగా ఉప్పునైతే వేసుకున్నాను. కారం అయితే కొంచెం తక్కువగానే వేసుకున్నానులేండి. తర్వాత కొద్దిగా కాచి పెట్టుకున్న నూనెను కూడా ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఫస్ట్ ముద్ద అయితే ఇలా వేడివేడిగా తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా కారం అన్నం ఇష్టం అనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పిల్లల కోసం బాక్సుల్లో పెట్టాలనుకుంటే మాత్రం కొద్దిగా వెల్లుల్లిపాయ వేసి పోపు పెట్టుకున్నామంటే కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మాత్రం మీరు ట్రై చేయండి. ఇంకా నేనైతే ఈరోజు ఈ విధంగా కారం అన్నం అయితే తింటూ ఉన్నాను. సూపర్గా ఉంది. నాకైతే చాలా ఇష్టం కాబట్టి నాకైతే సూపర్గా నచ్చిందండి. మరో వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ సుధక్క.